Good morning all of you. ఈరోజు బయలుదేరి సరస్వతి పుష్కరాలు, సరస్వతి నది పుష్కరాలు చివరి రోజు. ఈరోజు అక్కడ సరస్వతి పుష్కరాలు స్నానం చేయబోతున్నాము. రాత్రి కర్ణప్రయాగలో ఈ హోటల్ దగ్గర దిగాము. రాత్రి పండుకునేసరికి 1 గంట అయింది. మార్నింగ్ మళ్ళీ 5 కల్లా లేపేశారు. రెడీ అయ్యాము. ఇంకొక 5 మినిట్స్లో వెళ్ళబోతున్నాము. బయట క్లౌడ్స్ కూడా చాలా దగ్గరగా వచ్చి ఈ ప్రాంతం అంతా కూడా అత్యంత సుందరంగా ఉంది. నిన్నల్లా కూడా ఇలాంటి కొండల మీద, కొండల అంచున మాత్రమే జర్నీ దాదాపుగా 350 కిలోమీటర్లు. చాలా చాలా అద్భుతంగా ఉంది ఇదంతా కూడా. మరి కాసేపట్లో బయలుదేరి మానా విలేజ్, భారతదేశపు యొక్క చిట్ట చివరి గ్రామం, చైనా సరిహద్దులు, ఆ గ్రామం దగ్గరికి వెళ్ళబోతున్నాము. అక్కడ సరస్వతి పుష్కరాలు చేయబోతున్నాము. బద్రీనాథ్ వెళ్ళే మార్గంలో దారి అసలు భారతదేశంలో మోస్ట్ డేంజరస్ రూట్లో ఇది కూడా ఒకటే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు ఈ కొండ మొత్తం కూడా మీరు చూస్తున్న ప్రతి కొండని కూడా అంచులో తవ్వి మార్గం వేశారు. అంటే చాలామంది Chardham Yatra చేసి ఉండొచ్చు ఇప్పటికీ ఎంతోమంది. నేను మొదటిసారి చూస్తున్నాను కాబట్టి నాకింత ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉండొచ్చు, కానీ ఇది ఒక అద్భుతమే. ఎవరైతే Chardham Yatra చేయలేదో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా జీవితంలో ఒక్కసారైనా సరే Chardham Yatra చేసి తీరాల్సిందే. ఇవి మనం వీడియోల్లో చూస్తే సరిపోదు, ఇక్కడికి వచ్చి ఈ యొక్క ప్రకృతి అందాలను కానీ, ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కానీ అనుభవించి తీరాలి. మాటలతో చెప్పలేము, అంత అద్భుతంగా ఉంది. ఇదే మీరు చూస్తున్న జోషిమఠ్లోని నారసింహ దేవాలయం అత్యంత అద్భుతంగా ఉంది. లోపల మనకి సీతారామ లక్ష్మణులు, అలానే బదరీ కుబేరులు విగ్రహాలు, అలానే నారసింహస్వామి వారి యొక్క సన్నిధి ఉన్నాయి. చాలా చక్కగా ఉన్నాయి. వెనుక మీరు చూస్తే కనుక ఈ కొండలు చాలా చాలా బాగుంది, ఆహ్లాదకరంగా ఉంది, చాలా చాలా చక్కగా ఉంది. మహాలక్ష్మి అమ్మవారు ఈ నరసింహస్వామి మందిర్లో ఉన్న మహాలక్ష్మి అమ్మవారు. ఐం హ్రీం శ్రీం మాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి దేవి నమః. నారసింహ మందిర్లో, జోషిమఠ్ నారసింహ మందిర్లో ఉన్న మహాలక్ష్మి అమ్మవారు. అదే ఈ నరసింహస్వామి టెంపుల్. నమో నారసింహాయ నమః. జోషిమఠ్లో ఉన్న ఈ అమ్మవారు. ఈ చార్ధామ్కి మేము చిలకలూరిపేట మొత్తం 9 మంది వచ్చాము. మా 9 మంది కూడా ఈ ట్రిప్లో బోయపాలెం వాస్తవం ఒక ఇద్దరు, తాడిపోయిన కాశీ విశ్వనాథ్ గారు, గాయత్రి మేడం, అలానే మా డైరెక్టర్ గారు ఉదయ్ కుమార్ గారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ పాప కళ్యాణి మేడం, అందరం కూడా 9 మంది కలిసి కూడా ఇక్కడ రావడం జరిగింది. చాలా చాలా అదృష్టం, చాలా చాలా ఆనందంగా ఉంది. Hi all of you. Hi. జోషిమఠ్లో ఉన్న చిన్న శివాలయం ఇది. అలానే రాధాకృష్ణ వాళ్ళు, శివపార్వతులు. విష్ణు ప్రయాగ అంటే మనకి Chardham Yatra స్టార్టింగ్ నుంచి వెళ్తున్నప్పుడు రుద్రప్రయాగ, కర్ణప్రయాగ, అలా విష్ణు ప్రయాగ, ఒక 5 ప్రయాగలు కనిపిస్తూ ఉంటాయి. వీటిలో ఇది విష్ణు ప్రయాగ. అంతా కూడా ఈ కొండల మధ్య మొత్తం కూడా అలకనంద నది ప్రవహిస్తూ ఉంటుంది. మొత్తం కూడా ఈ అలకనంద మనం సరస్వతి పుష్కరానికి వెళ్ళినప్పుడు ఆ రెండు కూడా కలుస్తాయి. చాలా చాలా ఆహ్లాదంగా ఉంది ఇక్కడ కూడా. ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేయడం జరిగింది.
Yeah, good afternoon all of you. మన గ్రామంకి వచ్చాము. మన గ్రామం భారతదేశపు చిట్ట చివరి గ్రామం. దాదాపుగా మనకి చైనా భారతదేశం బోర్డర్లో ఉన్న గ్రామంకి వచ్చాము. మరొక అర కిలోమీటర్ దూరంలో ఈ సరస్వతి దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ రూమ్ తీసుకున్నారు. ఈ రూమ్ దగ్గర ఆగాము. కాసేపట్లో ఇక్కడ వీళ్ళ వెహికల్స్ మీద నుంచి ఎక్కడి దాకా వెళ్ళాలని చెప్పారు. ఆ వెహికల్కి అప్ అండ్ డౌన్ ఒక 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. బయట మనకి ఎండగా కనిపిస్తుంది కానీ మనకి చల్లటి గాలులు మాత్రం తగ్గుతున్నాయి. ఆల్మోస్ట్ ఏసీ 24 22 ఉంటే ఎలా ఉందో అలా ఉంది చల్లటి గాలులు. బట్ పర్వాలా, అంత ఇబ్బంది అయితే ఏం లేదు, ఎండగానే ఉంది. చూద్దాం, సరస్వతి పుష్కరాలకు వెళ్ళిన తర్వాత ఇంకో 1.5 కిలోమీటర్ వెళ్తే కానీ తెలియదు అక్కడ ఎలా ఉంటుంది. యా, ఫస్ట్ ఇండియన్ విలేజ్ మానా గ్రామం దగ్గరలో ఉన్నాము. ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఒక 2 కిలోమీటర్ల దూరంలో సరస్వతి నది పుష్కరాలు ఉంటాయి. వాస్తవంగా ఆపేస్తున్నారు చాలా దూరం నుంచి. వాళ్ళు చెప్పడం 3 కిలోమీటర్లు అన్నారు కానీ 5 కిలోమీటర్లు దాకా నడవాల్సి ఉంటుంది. పైగా వాళ్ళ పుష్కరాలకి చివరి రోజు అవడంతో గవర్నర్లు, ఉత్తరాఖండ్ మినిస్టర్స్ అందరూ రావడం జరిగింది. ప్రోటోకాల్తో బాగా రష్ ఎక్కువగా ఉంది. ఇంకా 2 కిలోమీటర్స్ నడవాలి. ఇదే ఫస్ట్ ఇండియన్ విలేజ్ మానా. పక్కన టిబెట్ ఉంటుంది. టిబెటను ఇండియా సరిహద్దు అనమాట. ఇది మరొక అరగంటలో సరస్వతి నది దగ్గరికి చేరుకుంటాం. First Indian village Mana. Good afternoon all of you. ఫైనల్గా మనం సరస్వతి నది జన్మస్థానం దగ్గరికి వచ్చాము. చూడండి ఎంత విపరీతమైన హోరుతో అక్కడి నుంచి వస్తుంది సరస్వతి నది. మీరు చూస్తున్నది సరస్వతి నది జన్మస్థానం, ఇక్కడి నుంచే వస్తుంది. ఇదే సరస్వతి నది. ఇవాళతో ఆఖరి రోజు పుష్కరాలు. ఇదే సరస్వతి నది. కానీ ఇక్కడ స్నానం చేయడానికి ఎట్టి పరిస్థితుల వల్ల కాదు, మనం నడవాలి. దాదాపుగా 3 కిలోమీటర్లు అంటున్నారు కానీ 7-8 నుంచి 10 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కానీ అత్యంత హోరుతో సరస్వతి నది దాదాపుగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఇంకిపోయిన సరస్వతి నది 12 సంవత్సరాల క్రితం మళ్ళీ ప్రవహించడం మొదలుపెట్టింది. అప్పుడు జరిగిన పుష్కరాల తర్వాత ఇది రెండవ పుష్కరం. ఇంత ఇదిగా సరస్వతి నది రావడం అనేది, ఈ సరస్వతి నది పుష్కరాల్లో స్నానం చేయడం అనేది మన భాగ్యంగా, అదృష్టంగా ఫీల్ అవుతున్నాము. ఇదే సరస్వతి అమ్మవారి యొక్క గుడి. ఇది అమ్మవారి యొక్క గుడి, సరస్వతి మా గుడి. స్నానం చేసి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది.
చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ మనం కిందకి వెళ్ళాలి. మీకు కనిపిస్తున్న ఆ రూట్ ఉంది, ఆ రూట్ మొత్తం నడవాలి. ఇక్కడి నుంచి కూడా ఇంకా దగ్గర దగ్గర 2 కిలోమీటర్లు నడిస్తే కానీ ఇది అలకనంద సరస్వతి నది. మీకు ఇందాక ఎలాగైతే మీరు చూసారో అక్కడి నుంచి ఓన్లీ 1 కిలోమీటర్ మాత్రమే సరస్వతి నది ఉంటుంది. ఆ తర్వాత అలకనందతో కలిసిపోతుంది. ఆ సంగమం దగ్గరలో కొంచెం యువతల స్నానం చేయడం కొంచెం అవకాశం ఉంది. కానీ వాటర్ కూడా విపరీతమైన చల్లగా ఉన్నాయి, ఫ్రిడ్జ్ వాటర్ లాగా. దీంట్లో స్నానం చేయాలి. ఇది ఒకటే. ఇవాళ చివరి రోజు కావడంతో జనాలు విపరీతంగా ఉన్నారు. పైగా ఇక్కడ ఉత్తరాఖండ్ సంబంధించిన మినిస్టర్స్, గవర్నర్ వాళ్ళు కూడా రావడంతో బాగా ఎక్కువగా ఇదిగా ఉంది. మరి కాసేపట్లో సరస్వతి పుష్కర స్నానం చేయబోతున్నాము. అత్యంత హోరైన శబ్దంతో సరస్వతి నది జన్మస్థలం నుంచి అలకనంద వైపు వెళ్తుంది. ఆ మార్గంలో మనం వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి, ఇందాక పుట్టిన ప్రదేశం చూపించాను. అక్కడి నుంచి వెంటనే కిందకు వచ్చి ఈ రాళ్ల మధ్య నుంచి ఇట్లా ప్రవహిస్తుంది సరస్వతి నది, ఎంతో సుందరంగా. కానీ ఈ చిన్న రోడ్డు, సన్న రోడ్డు మాత్రమే మీరు చూడండి, కాలిబాటలాగా. ఈ కాలిబాట దాదాపుగా ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. మేము నడుచుకుంటూ వచ్చింది ట్యాక్సీ స్టాండ్ దగ్గర నుంచి 8 కిలోమీటర్లు ఉంటుంది. మొత్తం 10 కిలోమీటర్లు నడవాలి ఖచ్చితంగా. ఈ కాలిబాటతో వెళ్తే కానీ మనం ఇక్కడ మధ్యలో ఎక్కడా కూడా ఇక్కడ స్నానం చేయలేము. ఇది జరిగే పని కాదు. ఎందుకంటే ఈ రాళ్ల మధ్యలోంచి వెళ్తే ఖచ్చితంగా మనం జారి పడిపోతాము. అందుకని ఈ చిన్న సన్నటి ఖాళీ బాటని ఏర్పరిచారు. దీంతో మనం ముందుకు వెళ్ళి కనీసం ఈ మాత్రం ఉన్న పుష్కరానికి స్నానం చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఇదే మీకు సరస్వతి నది, అలకానంద రెండు యొక్క సంగమ స్థానం. ఇది మీరు చూస్తుంది ఇది అలకానంద. ఇది అలకానంద. మనం స్నానం చేయాల్సింది సరస్వతి. చూడండి, ఇది సరస్వతి నది. ఇది ఈ కొంచెం దూరం మాత్రమే, 1 కిలోమీటర్ మాత్రమే వచ్చింది. దీంతో లాస్ట్ ఇక్కడ ఇది సంగమ స్థానం. కరెక్ట్గా చూడండి ఇప్పుడు మీకు క్లియర్గా. ఇటు నుంచి వచ్చేదేమో సరస్వతి నది, అటు నుంచి పరిదేమో అలకానంద. ఈ రెండు కలిసిపోతున్నాయి ఇక్కడ. ఈ రెండు కలిసిన ప్రదేశం ఇది. చూడండి ఎంత విపరీతంగా అలకానంద వస్తుందో. అలానే సరస్వతి నది కూడా 1 కిలోమీటర్ మాత్రమే మీరు సరస్వతి నది చూడగలరు ఇక్కడ మాత్రమే. ఇంకా ఎక్కడ చూసినా సరే అంతర్వాహిని ప్రవహిస్తుంది. ఇదే సరస్వతి నది. ఈ పుష్కరాన్ని వాళ్ళ చివరి రోజు ఇక్కడ మనం స్నానం చేయడం అనేది నిజంగా అదృష్టం. 12 ఏళ్ళకి ఒకసారి వచ్చే సరస్వతి పుష్కరాలకి ఈరోజు మేము వచ్చాము, ఇక్కడికి వచ్చాము. మరి కాసేపట్లో స్నానం చేయబోతున్నాం.